తెలంగాణ ప్రజల అవసరాలు తనకు తెలుసు అంటున్నారు బీజేపీ ఎంపీ Etela Rajender. రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తెచ్చేందుకు కృషి చేశామన్నారు ఆయన. పార్టీలో సైనికుడిలా పనిచేస్తున్నానన్నారు ఈటెల. పార్టీ ఇచ్చిన బాధ్యతని నిబద్ధతతో నిర్వర్తిస్తానన్నారు. రాష్ట్రంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యమన్నారు. తనకు ఎలాంటి బాధ్యత ఇవ్వాలో పార్టీకి తెలుసన్నారు ఈటెల.
రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు మీకు అప్పచెప్తున్నారు అని ఒక స్పెక్యులేషన్ నడుస్తుంది. మీకు ఎంత సమాచారం ఉంది? ఈరోజు కూడా మీరు వెళ్ళి అమిత్ షాని కలిసి వచ్చారు, పార్టీ భవిష్యత్తుకు సంబంధించి తెలంగాణలో ఇవన్నీ డిస్కస్ చేశారంటున్నారు. ఏం మాట్లాడారు?
నేను భారతీయ జనతా పార్టీలో ఒక సైనికుల్లాగా నీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేయాల్సుకున్నా, నేను ఎన్నడూ కూడా ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అదే కమిట్మెంట్తో పనిచేసిన, మళ్ళీ భారతీయ జనతా పార్టీకి వచ్చిన తర్వాత నిరంతరంగా నాకు ఇంకో వ్యాపకం ఉండదు రజనీకాంత్ గారు. మీరు చూస్తున్నారు 20-22 సంవత్సరాలు మీరు చూస్తూ ఉన్నారు. నేను సైనికుల్లాగా పార్టీ అప్పచెప్పిన బాధ్యతను తూచా తప్పకుండా అమలు చేయడం, ఇచ్చిన టార్గెట్ని ఫుల్ఫిల్ చేయడమే ఆశయం తప్ప ఇంకోటి ఉండదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఏ బాధ్యత అప్పచెప్పినప్పుడు కూడా దాన్ని సమున్నతంగా నిలిపే ప్రయత్నం చేస్తా. నా ఎజెండా సింపుల్, ఒకటే ఎజెండా, భారతీయ జనతా పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అధికారం తేవడమే నా ఎజెండా తప్ప నాకు దానికంటే భిన్నమైనటువంటి ఆలోచన లేదు.
ఓకే.
Etela Rajender గారు దేనికి పనికి వస్తారు, బండి సంజయ్ గారు ఎక్కడ పనికి వస్తారు, కిషన్ రెడ్డి గారు ఎక్కడ పనికి వస్తారు, లేదా ఇంకెవరైనా ఎక్కడ పనికి వస్తారు, ఇదంతా అసెస్మెంట్ చేసేదంతా పార్టీ చేస్తుంది. మనం అనుకుంటే కాదు. నేను రేసులో ఉన్నా అంటే వచ్చేది కాదు, నేను రేసులో లేనంటే నన్ను వదిలిపెట్టేది కూడా కాదు.